రాజమండ్రిలో పలు చోట్ల యోగాంధ్ర కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. సామూహిక యోగా సాధన ట్రయల్ రన్కి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. నగరంలో పలు ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమంలో నలభై ఐదు వేల మంది పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ప్రాంతాల్లో యోగా సాధన కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా ఏడు లక్షల అరవై ఆరు వేల మంది పేర్లు నమోదు చేసుకోవడం విశేషం. కలెక్టర్ పి ప్రశాంతి, జేసీ చిన్నరాముడు ప్రత్యేక పర్యవేక్షణలో జిల్లా వ్యాప్తంగా యోగాంధ్ర మాస్ యోగా సాధన జరుగుతోంది. జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లాలో ట్రయల్ రన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా మూడు మున్సిపల్, మూడు వందల గ్రామ పంచాయతీలు, ముఖ్య కూడళ్లలో స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు ప్రాంతాల్లో లక్షా ఆరు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా యోగా సాధన కోసం నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమం జూన్ ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారు. నేడు జిల్లా వ్యాప్తంగా పదిహేను ప్రముఖ ప్రాంతాలలో యోగాంధ్ర సాధన కోసం విశేష స్పందన లభించింది. మొదటిగా శనివారం ఉదయం తూర్పుగోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏకేసీ కళాశాల సమీపంలోని జవహర్లాల్ నెహ్రూ రోడ్లో మాస్ యోగా సాధన చేశారు. రాజమండ్రి సరస్వతి ఘాట్లో యోగాంధ్ర కార్యక్రమం జరిగింది.
మీరు పీల్చే మీ శ్వాస మీద ధ్యాస ఉంచి శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. Awareness is more important. Focus and concentration. ఆలోచనలు వస్తూ ఉంటాయి కానీ జస్ట్ శ్వాస మీద ధ్యాస ఉంచండి. Inhale center, exhale right. Inhale center, exhale left.
Rajahmundry Subrahmanya మైదానంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. రాజమండ్రి పుష్కరాల రేవులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. రాజమండ్రి ఎస్పీ కార్యాలయంలో యోగాంధ్ర కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు.